అమ్మగారు ఏమైంది? కోసుకుని తినేసింది. ఆవిడే కోసుకుని తినేయడం కాకుండా ఆదాము గారిని కూడా మాయలో పడేసింది. అంటే ఆదామును డైరెక్ట్ గా అటాక్ చేయలేదు అపవాది. ఎవరి ద్వారా అటాక్ చేసింది? భార్య ద్వారా. అంటే మీరు భార్య గురించి చెప్తున్నారు కానండి, అంటే మేము స్త్రీలు, మేము అంత ఇదైన వాళ్ళమా అని స్త్రీలు అడగచ్చు. అని ప్రియమైన దేవుని వారారా, అక్కడ భార్య బలహీనంగా ఉంది కాబట్టి భార్య ద్వారా అపవాది వెళ్ళింది. ఇప్పుడు భర్త బలహీనంగా ఉన్నాడు, భార్య బలంగా ఉందనుకోండి, భర్త ద్వారా వెళ్తుంది అపవాది. అక్కడ సిచ్యువేషన్ లో అవ్వమ్మ గారు బలహీనంగా ఉన్నారు కాబట్టి అవ్వమ్మ గారి దగ్గరికి వచ్చింది. అదే కానీ ఆదాము గారు బలహీనంగా ఉన్నారు అనుకోండి, అవ్వమ్మ గారి దగ్గర ద్వారా ఆవిడ్ని లేదా ఆయన్ని లోబరుచుకుంటది. అంటే ఇదంతా జరిగింది దేని గురించి? చూపు. అంటే సర్వేంద్రియానం నయనం ప్రధానం అని ఎందుకు అనుకున్నాం అంటే, ప్రధానంగా దేవుణ్ణి చూచే కన్నులతో అవ్వమ్మ గారు ఎవరిని చూసారండి? అపవాది చూపించిన చిత్రాన్ని చూశారు. ఎప్పుడైతే ఆ యొక్క చూపుతో ఆ యొక్క దృశ్యాన్ని చూశారో ఆకర్షితం అయిపోయిందండి. ఏమైపోయిందండి? ఇదేంటి ఇలాంటి పండుని ఎప్పుడు చూడలేదే, ప్రతిరోజు చల్లపూట ఇక్కడే కదా మేము ఆడుకుంటున్నాం, మేము ఎందుకు చూడలేకపోయాం అని ఆలోచించింది. ఈ పండు తింటే మేము కూడా దేవతలు అయిపోతామా చెప్పింది కదండి. మరి అపవాది చెప్పింది కదా, ఏంటి దేవతలు అయిపోతామా అని ఎప్పుడైతే మనసులోకి ఎలాంటి ఆలోచన వచ్చిందో ఏమైపోయిందండి? ఆవిడ పతనంలో పడిపోయింది. ప్రియమైన దేవుని వల్ల. అంటే చూపు ద్వారా పతనంలో పడిపోతారా? పడిపోతారు ప్రియమైన దేవుని వల్ల.